నమస్తే, welcome to three T T V news.
అమ్మ, మీరు వచ్చేసి బయటికి వెళ్ళి దేనికోసం? టైలరింగ్ నేర్చుకోవాలి. చదువుతో పాటు ఏదైనా వృత్తి విద్య నేర్చుకుంటే, వృత్తి విద్య అంటే మనము డబ్బు సంపాదించడానికి వీలుగా ఉండేదాన్ని టైలరింగ్ కానీ, మగ్గం కానీ, బ్యూటిషియన్ కానీ, మహిళలకు వచ్చేసి కంప్యూటర్ కానీ, ఏది కానీ నేర్చుకుంటే మీరు ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే డబ్బులు ఉంటేనే ఈ రోజు రేపు అన్ని మనకు ధనం మూల విధం జరుగుతున్నారు. డబ్బులుంటే ఏదైనా చేయగలుగుతాం, అవునా కదా? కాబట్టి మీరు పని నేర్చుకున్నాక షాప్స్ పెట్టుకొని, లేదంటే గవర్నమెంట్ జాబ్స్ అయినా స్కూళ్ళలో టైలరింగ్ పోస్టులు ఉంటాయి. కాబట్టి మీరు నేర్చుకున్నాక డబ్బు ఎలా సంపాదించాలి తెలిసిపోతుంది. ఎందుకంటే పని చేస్తాం, డబ్బులు వస్తాయి. తర్వాత సంపాదించిన డబ్బులు ఎలా పొదుపు చేసుకోవాలి? మరి మనం వంద రూపాయలు సంపాదించినాం, ఒక పది రూపాయలు పక్కకు వేసినాం అనుకోండి, పది రోజులు వరుసగా పది పది రూపాయలు వేస్తే వంద రూపాయలు అవుతుంది పది రోజులు దాన్ని, అవునా? ఆ వంద రూపాయలు ఇంకా దేనికైనా యూజ్ అవుతుంది. మనం వచ్చేసి ఖచ్చితంగా మనం పని చేస్తున్నప్పుడు, సంపాదిస్తున్నప్పుడు పొదుపు చేయడం చాలా ఇంపార్టెంట్. ఈ కాలంలో పొదుపు లేకుంటే వేస్ట్ అనమాట. ఎందుకంటే ప్రతిదీ లగ్జరీ లైఫ్ అయిపోయింది, అన్ని ఖర్చులు పెరిగినాయి. హాస్పిటల్ పోవాలన్నా, ఇంట్లో ఒక చుట్టాలు వచ్చినా, ఏదానికైనా మనము పొదుపు చేసిన డబ్బులు ఉంటే, డబ్బు మనం కాపాడుకుంటే డబ్బు మనల్ని కాపాడుతుంది, అవునా? చుట్టాలు ఎవరైనా వచ్చిన సడన్ మన ఇంట్లో ఏదో సరుకులు లేవు, డబ్బు లేవు, మన హస్బెండ్ ఎవరో డబ్బులు ఇవ్వాలి, ఇంట్లో లేవు ఒక టైంలో, అప్పుడు మీరు పొదుపు చేసిన డబ్బులు చాలా యూజ్ అవుతాయి. కాబట్టి మీరు పని నేర్చుకునే దాంతో పాటు పొదుపు కూడా నేర్చుకోండి. సంపాదించడం ఎలాగో మనకు వస్తుంది కాబట్టి పొదుపు చేయడం కూడా నేర్చుకొని, మీరు నేర్చుకున్న పనిని పది మందితో పంచుకొని, ప్రతి ఒక్కరికి మీరు కూడా మళ్ళీ నేర్పించి జీవనాధారం చూపిస్తామని ఆశిస్తూ మీకు ఈ చిన్న పొదుపు గురించి ఉపన్యాసం చెప్పడం జరుగుతుందమ్మా. Okay, thank you.